Private ఆసుపత్రులకు ధీటుగా వైద్య సేవలు అందించడం జరుగుతుందని జనగామ జిల్లా బచ్చన్నపేట ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. గర్భిణీలకు ప్రత్యేక వైద్య సేవలను అందిస్తున్నట్లు చెప్పారు. ఆసుపత్రిలో మీడియాతో మాట్లాడారు. డెలివరీల కోసం ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లి పేద ప్రజలు ఆర్థిక ఇబ్బందులు పడొద్దన్నారు. శుక్రవారం రోజున ఆసుపత్రిలో మూడు నార్మల్ డెలివరీలు చేయడం జరిగిందన్నారు. ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
నేను ఈ సందర్భంగా చెప్పడం ఏంటంటే, ఈ బచ్చన్నపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. చూడ్డానికి స్త్రీ వైద్య నిపుణులు, గైనకాలజిస్టులు కూడా అందుబాటులో ఉన్నారు. ప్రతి సోమవారం నాడు, శుక్రవారం నాడు యాంటీనేటల్ క్లినిక్స్ అని జరుగుతూ ఉంటాయి. ఆ రోజు వన్ నాట్ టూ సౌకర్యాన్ని, వన్ నాట్ టూ వెహికల్ పెట్టుకొని ఆశా వర్కర్లు కానీ మన ఏఎన్ఎంలు కానీ వివిధ సబ్ సెంటర్ల నుండి బాలింతలను తీసుకొని వస్తారు ఇక్కడికి. ఆ సౌకర్యాన్ని వినియోగం చేస్తారు. గర్భిణీ స్త్రీలను తీసుకొని వస్తారు ప్రతి వారంలో. వీటిని సక్రమంగా వినియోగించుకోవాలని నేను కోరుతున్నాము. డెలివరీ చేయడానికి కావాల్సిన పరికరాలు అయితేంటి, మందులు అయితేంటి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక ముందు కూడా మేము చిన్నగా ఆపరేషన్లు కూడా చేద్దామని స్టార్ట్ చేస్తున్నాము అనుకుంటున్నాము. దానికి కావాల్సిన కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. ఏంటంటే ఆపరేషన్ థియేటర్లో కొన్ని స్వాబ్స్ తీసుకొని మన వరంగల్కి పంపించాల్సి వస్తుంది. వాళ్ళన్నీ టెస్ట్ చేసి మాకు ఓకే you can proceed అని ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఇదంతా చేయడానికి ఒక వారం పది రోజులు అవుద్ది. ఒక చిన్న చిన్న అవి కూడా సమకూర్చుకుంటాము. ఈ లోపల ఒక ఆపరేషన్ థియేటర్లో ఒక టేబుల్ ఒకటి లేదు మాకు. దానికోసం డిఎంహెచ్ఓ గారిని నేను ఇప్పుడే మాట్లాడడం జరిగింది. తను కూడా జఫర్గఢ్లో ఉన్నదాన్ని ఇక్కడికి పంపిస్తానని మాట ఇచ్చారు. ఈ దాన్ని కూడా సమకూర్చుకొని ఒక వారం పది రోజులలో ఆపరేషన్లు కూడా చేస్తాము. వీటిని ఈ మండల ప్రజలు, పక్కనున్న మండల ప్రజలు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ హాస్పిటల్లో సౌకర్యాలను వినియోగించుకోవాలి. ప్రైవేట్ హాస్పిటల్లో మీకు తెలిసిందే, ఆ ఖర్చులన్నింటినీ కూడా తప్పించుకోవడం కోసం నార్మల్ డెలివరీలు కోసం గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. దాన్ని మీరంతా కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.